హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో జంతికల్ని పొడి బియ్యం పిండితో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీ ప్రాసెస్లో ఉంటాయన్నమాట. చూసారు కదా మరి ఎంత కరకరలాడుతూ ఎంత క్రిస్పీగా జంతికలు వచ్చాయో. మరి ప్రాసెస్ని ఇప్పుడు చూద్దాము. ముందుగా అయితే ఒక పెద్ద పల్లెరం లాంటి ఒక ప్లేట్ని తీసుకోండి. ఇందులోకి జల్లెడని పెట్టుకొని పిండిని జల్లించుకోవాలి. పొడి బియ్యం పిండిని నేను 3 గ్లాసుల పిండి తీసుకుంటున్నాను. ఇది సూపర్ మార్కెట్లో తీసుకునే పిండి అనమాట. సో మనం మిల్లు పట్టించైనా సరే పొడి బియ్యం పిండిని తీసేసుకోవచ్చు. అలాగే 3 గ్లాసుల మనము బియ్యం పిండి తీసుకున్నాం కదా, దీనికి 1 గ్లాస్ వరకు శనగపిండిని యాడ్ చేయండి. సో ఇలా యాడ్ చేసి మీ టేస్ట్ సరిపడే సాల్ట్ తీసుకోండి. నేను 2 టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకొని పిండిని ఈ విధంగా జల్లించి తీసుకోవాలన్నమాట. పిండిని ఇలా జల్లించి తీసుకోవటం వలన Janthikalu అనేవి చాలా బాగా వస్తాయండి. ఎప్పుడు మీరు Janthikalu చేసుకున్నా సరే పిండిని చక్కగా జల్లించి మాత్రమే తీసుకోండి. ఇలా జల్లబెట్టుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు వామ్ని వేస్తున్నానండి. సో వామ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది జంతికల్లోకి. 2 టేబుల్ స్పూన్ల వాము, 2 లేదా 3 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు. కొంచెం మనకి నువ్వులు ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువనే వేసుకోవచ్చండి. సో ఇలా వేసుకున్న తర్వాత అన్నీ చక్కగా మిక్స్ చేసేసుకోండి. మనం వేసుకునే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి 3 టేబుల్ స్పూన్ వరకు కారం తీసుకుంటున్నాను. మీరు తినే కారం బట్టి మీరు వేసుకోండి. నేనైతే 3 టేబుల్ స్పూన్ల కారం తీసుకున్నాను. సో కారం ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా బాగా మిక్స్ అయ్యేటట్టుగా చేతితో ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకున్నాక వేడి ఆయిల్ కానీ నెయ్యి కానీ లేదంటే బటర్ మీ దగ్గర ఏది ఉంటే అది 4-5 టేబుల్ స్పూన్లు వేసుకొని వేడి చేసుకొని వేసుకోండి. సో ఇలా వేడిగా ఉంటుంది, చేయి కాలుద్ది, కొంచెం చూసుకోండి. సో ఇలా వేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. పిండి బాగా చేయితో రఫ్ చేసుకుంటూ ఈ మనం వేసుకునే ఆయిల్, నేనైతే ఆయిలే వేసుకున్నాను. సో మీరు ఏం వేయాలనుకుంటే అది వేసుకోవచ్చు. ఇలా మనం పిడికిలతో ఇలా పిండిని ఇలా ముద్దలా ఫామ్ అయ్యేటట్టు చూసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత గోరువెచ్చని నీళ్ళని వేసుకోవాలి. కొంచెం స్టవ్ పైన ఎక్కువ వాటర్ పెట్టుకోండి. పెట్టుకొని దీన్ని గోరువెచ్చుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వాటర్ వేడిగా ఉన్నా సరే పిండి అనేది Janthikalu ఆయిల్లో వేసేటప్పుడు ఎక్కువ నూనె పీల్చేస్తాయి అన్నమాట. అంత వేడి వాటర్ అయితే వేసుకోవద్దు, గోరువెచ్చగా వాటర్ ఉంటే సరిపోతుంది. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుని చపాతీ ముద్దలా కలిపి పెట్టుకోవాలన్నమాట. పిండిని ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత దీనిపైన మూతను పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేయాలి.
ఈలోపు మనం జంతికల గొట్టం తీసుకొని దీన్ని ఆయిల్తో గ్రీజ్ చేసి పెట్టుకుందాము. ఇలా రెడీ చేసి పెట్టుకుందాము. ఈలోపే నేనైతే ఇలా గన్ షేప్లో ఉండే జంతికల గొట్టంని తీసుకున్నాను. ఇలా ఆయిల్ని అప్లై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ పిండి ముద్దని ఇంకోసారి బాగా చేతితో నీట్ చేసుకోండి. ఇలా చేసుకున్నాక చిన్న చిన్న ముద్దల్ని ఇప్పుడు తీసుకోవాలి. పిండి ముద్దల్ని తీసుకొని జంతికల గొట్టం మొత్తం కూడా ఫిల్ చేసుకోవాలి ఫుల్గా. గొట్టంలోకి ఎంత సరిపోతే అంత ఈ విధంగా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ఫిల్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు పైనుంచి ఈ విధంగా క్లోజ్ చేసేసుకోవాలి. మీ దగ్గర ఎలాంటి జంతికల గొట్టం ఉంటే ఆ విధంగా మీరు చేసుకోండి. సో నేను తీసుకునే జంతికల గొట్టం అనేది ఇలా ఉంటుందన్నమాట. సో ఇంకొక విషయం, మీరు కింద మనం జంతికలు చేసుకోవడానికి ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేపు బిళ్ళనైతే పెట్టుకోవచ్చు. నేనైతే ఇలాంటి బిళ్ళని పెట్టుకుని ఇలా ఒక ప్లేట్ పైన జంతికల ఇలా వేసుకొని ఆయిల్లో 1 by 1 వేసుకోవటమే. ఈ విధంగా చేసుకున్నాక ముందుగానే స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని పెట్టేసుకుని ఆయిల్ బాగా హీట్గా ఉండేటప్పుడే ఈ జంతికల్ని వేసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా 1 by 1 ఇలా వేసుకోండి. చాలా చక్కగా వస్తాయన్నమాట. కడాయిలో ఎన్ని జంతికలు పడితే అన్ని జంతికల్ని వేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆయిల్ బాగా హీట్గా ఉండేటప్పుడు జంతిక వేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టాలన్నమాట జంతిక వేసాక. సో ఇంకా అన్ని జంతికలను వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. రెండు వైపులు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే మనకి ఆయిల్ చిన్న చిన్న బబుల్స్లా వస్తాయి కదా, సో అలా వచ్చేటప్పుడు ఇంకా జంతిక వేయించుకోవాలి. ఆయిల్ బబుల్స్ రాకుండా ఉంది అంటే జంతిక చక్కగా వేగిపోయిందని అర్థం అనమాట. సో ఆ విధంగా మీరు గుర్తుంచుకొని చక్కగా జంతికల్ని వేయించుకొని తీసేసుకోవటమే. అలాగే రెండో వాయి కింద కూడా జంతికలన్నింటినీ ఈ విధంగా వేసుకొని ఒక డిస్సు ఉన్న పేపర్లోకి జంతికలు తీసుకున్నారంటే చక్కగా ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే పేపర్ అనేది పీల్చేస్తుంది. ఆల్మోస్ట్గా నేను ఇక్కడ జంతికల్ని ప్రిపేర్ చేసేసాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. చాలా క్రిస్పీగా గుల్లగా చాలా బాగా వచ్చాయండి. సో నేను చెప్పే విధంగా ఒక్కసారి ఈ విధంగా చేయండి. ఒకసారి జంతిక చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో కదా, చాలా బాగా వచ్చిందనమాట. అలాగే ఫ్రెండ్స్, మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసుకోండి.